సో సీరియల్స్‌తోనేనా లేకపోతే ముందు ముందు మిమ్మల్ని మూవీస్‌లో కూడా చూసే ఛాన్సెస్ ఉన్నాయా?
ఇప్పుడు సీరియల్స్ చేస్తున్నప్పుడు మూవీ ఛాన్సెస్ వస్తే మనం అడ్జస్ట్ చేయలేము, అదొక ప్రాబ్లం అవుతుంది.
చాలా బిజీ ఆర్టిస్టులు కూడా ఇదే ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు చాలా వైరల్ అవుతున్నారు, బిజీ అవుతున్నారు అని చెప్పేసి ఇప్పటికిప్పుడు ఎవరికైనా యూట్యూబ్ ఛానల్స్ ఉంటున్నాయి. అలాగే వాళ్ళని మూవీస్లో కూడా చాలా అప్రోచ్ వస్తుంది వాళ్ళకి. కాకపోతే డేట్స్ అడ్జస్ట్ అవ్వకనే పాపం వాళ్ళు.
అసలు.
ఓకే, మీ ఫేవరెట్ హీరో ఎవరు?
చెప్పాను కదా, Balakrishna గారు.
Balakrishna గారేనా?
చాలా ఇష్టం.
చాలా ఇష్టం.
ఎందుకు చెప్తున్నానంటే అంటే ఆయన నార్మల్గా ఇష్టం. ఆయనతో యాక్ట్ చేసిన తర్వాత ఎప్పుడైనా ఇక్కడ షూట్ జరుగుతున్నప్పుడు మొన్న భగవత్ కేసరి అప్పుడు కూడా వచ్చారు.
ఎస్.
అసలు ఆయన నాకు గుర్తుపడతారా లేదా అనుకుంటే ఆయననే దగ్గర పిలిచి కూర్చోబెట్టుకొని, అంటే ఎంత బాగా మాట్లాడతారంటే కాఫీ తాగిపించి, నేను షార్ట్ రెడీ అంటే సార్ నేను వెళ్తున్నానంటే కూడా ఏం వెళ్తావు కూర్చో అన్నారు. <laughs> నేను ఎంత హ్యాపీ ఫీల్ అయ్యానంటే ఆయనంతటా ఆయన గుర్తుపట్టారు, అది చాలా హ్యాపీ అయ్యాను.
అవునా? ఆయనే గుర్తుపట్టారు Balakrishna గారే? ఓకే. అంటే ఎంతోమంది ఆర్టిస్టులతో ఆయన వర్క్ చేస్తారు కదా, అందుకేనేమో వాళ్ళని లెజెండ్స్ అంటారు.
అవును.
<laughs> ఓకే, ఫేవరెట్ హీరోయిన్ ఎవరు?
సావిత్రి గారు ఇష్టం, సౌందర్య.
సావిత్రి గారు అప్పుడు హీరోయిన్స్ కాదు, ఇప్పుడు ప్రజెంట్ ఎవరు?
సౌందర్య.
సౌందర్య గారు.
ఇప్పుడు ప్రెసెంట్ అంటే సౌందర్య.
సౌందర్య గారు తర్వాత కూడా చాలా పెద్ద శ్రీదేవి గారా?
తర్వాత శ్రీదేవి. అవును. ఇంకా
అంటే ఇప్పుడు గ్లామరస్ హీరోయిన్స్ చాలా మంది వచ్చారు కదా, మీలా అందంగా ఉండేవాళ్ళు. <laughs> అంటే మీలా అందంగా ఉండేవాళ్ళు అంటే మేబీ మిమ్మల్ని వీళ్ళతో కంపేర్ చేయలేము. మిమ్మల్ని కూడా సౌందర్య, సావిత్రి.
నాకు trisha ఇష్టం చాలా, trisha కూడా.
ఓకే.
ఎందుకు trisha ఇష్టం అంటే నేను ఒకసారి ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడే ఇలానే చెప్పాను కదా, శశికిరణ్ నారాయణ గారు, ఆవిడ ఇచ్చినప్పుడే ఆపర్చునిటీ siddharth వచ్చాడు.
యెస్. యెస్. హ్మ్.
siddharth వచ్చినప్పుడు you are looking like Trisha అని చెప్పాడు. ఎంత హ్యాపీ అయ్యానంటే నేను, అంటే లిటిల్ బిట్ ఫీచర్స్ ఉండొచ్చు, ఆవిడ ఎక్కడా నేను ఎక్కడా, కాకపోతే అప్పుడు అనుకున్నా నేను అవునా ఓకే అని హ్యాపీ ఫీల్ అయ్యా.
హ్మ్. ఓకే. సిద్ధార్థే డైరెక్ట్‌గా మిమ్మల్ని త్రిషలా ఉంటారు అని కాంప్లిమెంట్ ఇవ్వడం అంటే సిద్ధార్థ్‌కి జనరల్‌గా siddharth కొంచెం క్రిటిక్ యాక్చువల్‌గా.
<laughs> అవును,
కానీ siddharth మిమ్మల్ని చూసి అలా కాంప్లిమెంట్ ఇవ్వడం అంటే అది ఎంత మంచి బెస్ట్ కాంప్లిమెంట్ అనుకోవచ్చు.
బెస్ట్ కాంప్లిమెంట్, అసలు ఆయనకు అవసరం లేదు అలా చెప్పాల్సింది.
ఓకే. అండ్ ఇప్పుడు ప్రెజెంట్ అంటే మీ ఈ సీరియల్ ఇండస్ట్రీలో ఇప్పుడు మూవీ ఇండస్ట్రీ గురించి ఆల్రెడీ చెప్పారు. మీరు వర్క్ చేసిన ఆర్టిస్ట్‌లో మీ ఫేవరెట్ ఎప్పుడు? ఎవర్ గ్రీన్ వీళ్ళతో మళ్ళీ మళ్ళీ వర్క్ చేయాలి అనిపించే ఆర్టిస్టులు ఎవరు?
నేను వర్క్ చేసిన వాళ్ళు
ఈ కెమెరాలో ఇప్పుడు మీరు చెప్పేది కింద దాకా వినబడదు. ఎవరు చూడరు. పర్లేదు చెప్పండి.
అందరూ బెస్టే, అందరూ the best.
అంటే ఈ సీరియల్ గురించి నేను అడగట్లేదు మిమ్మల్ని. ఇప్పటి వరకు మీరు చాలా ప్రాజెక్ట్స్ చేశారు కదా! జీలో కానీ, మాలో కానీ అలాగా. బట్ మీరు చేసిన ప్రాజెక్ట్స్ అన్నిట్లో మీ ఫేవరెట్ ఎవరు?
సుహాసిని గారు.
సుహాసిని గారు. వావ్! ఏది మన హీరోయిన్ సుహాసిని గారు. ఓకే.
అమ్మగారిలో ఆవిడే కదా,
హ్మ్.
So she is the best అంటారు. ఎందుకు సుహాసిని గారు మీకు చాలా ఇష్టం? ఆవిడ గురించి మీకు ఏం నచ్చింది?
మొత్తం నచ్చింది నాకు. ఎందుకంటే ఆవిడ బిహేవియర్ వైజ్ కానీ, ఆవిడ పర్సనల్గా కూడా ఆవిడ ఇష్టం, మా మదర్కి కూడా ఇష్టం. ఎందుకో బాగా అనిపిస్తుంది.
బాగా సాఫ్ట్గా మాట్లాడు,
చాలా సాఫ్ట్, చైల్డిష్ మెంటాలిటీ. అంటే చైల్డిష్ అంటే అన్నీ ఉన్నాయి ఆవిడలో.
యా, అంటే ఒక మనిషికి ఎదుటి మనిషిలో ఏ ఏ గుణాలు నచ్చాలో అవన్నీ కూడా సుహాసిని గారిలో ఉన్నాయి.
ఇప్పుడు మనం ఒక స్టేజ్కి వచ్చినప్పుడు నేను ఇలా ఇప్పుడు ఇలా ఉన్నాను కదా, నేను అది మనం ఓన్ చేసుకుని అదే యాటిట్యూడ్లో కానీ లేకపోతే బిహేవియర్ వైజ్లో కానీ చేంజెస్ అనేవి మనం తెచ్చిపెట్టుకుంటే ఏం కాదు, దాని అంతటా అది రావాలి.
ఎస్.
ఆవిడ అలా కాదు, ఆవిడ ఏంటంటే ఎలా ఉంటారో అలానే ఉంటారు. ఏం తెచ్చిపెట్టుకునే ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఏం పెట్టుకోదు ఆవిడ. నేను ఎలా ఉంటానో అలానే ఉంటాను. అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలానే ఉన్నారు.
అండ్ యాక్చువల్గా ఇది ఒక విషయం, అంటే జనరల్గా చాలామందికి ఉన్న డౌట్ ఇది. యాజ్ ఏ లేడీగా మిమ్మల్ని నేను ఒక విషయం అడుగుతాను. ఎన్ని సీరియల్స్ చేశారు, ఎన్ని ప్రాజెక్ట్స్ చేశారు, మూవీస్ చేశారు, కానీ అందరికీ ఉన్న ఒకే ఒక అపోహ కాస్టింగ్ కౌచ్.
అవును.
అది అపోహేనా లేకపోతే కాస్టింగ్ కౌచ్ అనేది ఇండస్ట్రీలో ఉందా?
ఉంది అంటే ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఓన్గా నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి ఇప్పుడు మనం ఇండస్ట్రీలోకి వస్తున్నాం, నాకు ఇష్టం, నేను చేయాలి, స్క్రీన్ మీద కనపడాలి అని చాలామంది అమ్మాయిలు ఎంతో కష్టపడతారు, ఆడిషన్స్కి వెళ్తారు, సఫర్ అవుతారు, చేస్తారు.
ఎస్.
ఒక్కటి పెట్టుకోవాలి మైండ్లో ఏంటంటే నీకు ఎడ్యుకేషన్ ఉందా, ఓకే, ఫోకస్ దాని మీద పెట్టు, దీని మీద పెట్టు. ఐదర్ ఒకటి ఏంటంటే రెండిట్లో ఏదో ఒకటి. నీకు లేదు నేను ఆర్టిస్టే అవ్వాలి అంటే వెళ్ళి ఆడిషన్కి వెళ్ళాలి, చేయాలి, నీ టాలెంట్ చూపించు. లేకపోతే నీ ఫేస్ ఫీచర్స్ స్క్రీన్కి ఎలా ఉన్నది ఏంటి వాళ్ళకి ఓకే అనిపిస్తే చేస్తారు. లేదు ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అమ్మో నేను ఇది లేకపోతే వేరే ఏం చేయలేను అని ఒక మైండ్లో అస్సలు ఫిక్స్ చేసుకోవద్దు. అలా కనిపించదు ఎదురు వాళ్ళకి.
ఓకే.
నేను ఇది కాకపోతే వేరే కాదు, నాకు ఈ ఆపర్చునిటీ రాకపోతే నేను ఇంకేం చేయలేను అని చెప్పి వాళ్ళకి ఎప్పుడైతే తెలుస్తుందో అప్పుడు వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారంటే ఓకే అని చెప్పి లీనియన్స్ అంటారు కదా, అది ఇవ్వద్దు.
ఓకే.
అప్పుడేమవుతుందంటే వాళ్ళకి ఆ సెకండ్ థాట్ వస్తుంది. మనం ఎలా ఉండాలంటే ఉత్తప్పుడు అన్ని చోట్ల చూపించడం కాదు యాటిట్యూడ్, అలాంటి చోట చూపించాలి లిటిల్ బిట్. ఎలా అంటే నాకు ఈ ఆపర్చునిటీ వచ్చినా రాకపోయినా పర్లేదు, నాలో టాలెంట్ ఉంది, నేను నాలో బ్యూటీ ఉంది అని చెప్పి వెళ్ళాలి, ఆడిషన్ ఇవ్వాలి, రావాలి. వాళ్ళు ఒకవేళ అడిగారు అంటే నేను కాల్ చేస్తాను, లేకపోతే అలా కాదు నాకు కుదరదు అని చెప్పేస్తే అయిపోతుంది అంతే.
ఓకే.
అది మనం వాళ్ళు అడిగారు కదా అని చెప్పి దాన్ని పెద్ద హైప్ చేసుకుని అంత అవసరం లేదు దాని.
ఫైనల్గా మీరు చెప్పు,
ఈ ఇండస్ట్రీలోనే కాదు దేంట్లో అయినా ఫేస్ చేస్తారు చాలామంది, కాకపోతే మన బిహేవియర్ వైజ్ మనకి ఇది కాకపోతే నాకు వేరే ఆప్షన్ ఉంది అని ఎప్పుడైతే ఫీల్ అవుతామో వాళ్ళ దగ్గర మనం అంత డౌన్ అవ్వద్దు.
లొంగిపోవాలి. కానీ కాస్టింగ్ కౌచ్ అనేది మాత్రం అంటే లైక్ ఇప్పుడు ఒక ఆఫర్ ఇచ్చే ముందు డెఫినెట్‌గా ఎవరో ఒకళ్ళు ఉంటారు అడిగేవాళ్ళు.
కొన్ని కొన్ని చోట్ల ఉంటుందేమో, మేబీ అది ఎలాంటి
మీకెప్పుడైనా ఫేస్ అయిందా కాస్టింగ్ కౌచ్?
మూవీస్ అప్పుడే చిన్న చిన్న మూవీస్ ఉంటాయి కదా కొన్ని కొన్ని, అప్పుడు ఫేస్ చేశాను నేను. వాళ్ళు అలా చెప్పినప్పుడే నేను కిందకు వచ్చేసి
ఓహ్! డైరెక్ట్‌గా అడిగారా మిమ్మల్ని?
డైరెక్ట్గా అంటే నార్మల్గా ఇలా ఉంటుంది అన్నట్టుగా అంటే నేను కింద వచ్చేసి, మమ్మీ కింద వెహికల్లోనే ఉండేది.
ఓకే.
కిందకు వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళు కాల్ చేస్తా అన్నారమ్మా రేపు అని చెప్పి ఇంటికి వచ్చేసేదాన్ని అంతే. నేను పెద్ద ఎక్కువ తీసుకోలే, లైట్ అంతే.
ఎలా అయినా అదొక ఎమోషన్ కదా! అలా అడగగానే వెంటనే లోపల ఇన్నర్ అంటే ఇన్నర్ ఫీలింగ్ అంతా ఎట్లా ఉంటదంటే భయము, బాధ, ఏంటి నేను ఇంత టాలెంట్ పెట్టుకొని ఇక్కడ దాకా వస్తే నన్ను ఇలా అడిగేశారు అని చెప్పేసి ఒక బాధ అనేది ఉంటుంది కదా!
భయం వేస్తుంది, బాధ ఉంటుంది, భయం వేస్తుంది.
హ్మ్.
అలా అలా సెర్చ్ చేసుకుంటే పోతే ఎక్కడ ఒక చోట ఆనిముత్యాలు దొరుకుతాయి. అలా దొరికిన వాటిని ఏరుకోవడమే అంతే, మిగతావన్నీ స్కిప్ చేసేయాలి.
ఓకే.
అలానే చేశాను నేను.
ఓకే. సో, ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ ఉంది. బట్ not only industry, ఎక్కడైనా గానీ ఉంటుంది. కాకపోతే ఇది గ్లామర్ ఫీల్డ్ కాబట్టి ఇక్కడ కొంచెం ఎక్కువ ఉంటుందనుకోవాలేమో.
ఎక్కువ ఉంటుంది అనుకుంటే నేను ఫేస్ చేసింది అయితే తక్కువే, నార్మలే.
ఓకే.
నేనేమి అస్సలు అంత ఫేస్ చేయలేదు.
మరి సీరియల్స్‌లో ఎప్పుడు ఫేస్ చేయలేదా కాస్టింగ్ కౌచ్?
లేదు, అస్సలు ఫేస్ చేయలేదు,
సీరియల్స్‌లో అసలు మీకు ఆ ఆప్షన్ రాలేదు.
అస్సలు ఫేస్ చేయలేదు. మేబీ టచ్ వుడ్ అది దేవుడు దయ వల్ల, ప్లస్ మా హస్బెండ్ కూడా ఛానల్లోనే వర్క్ చేస్తారు కాబట్టి అదొక plus point.
అదొక plus point. <chuckles> Very nice అండి. Thank you. Thank you so much for the nice interview. And I wish you all the best. ఎందుకంటే మంచి మంచి ప్రాజెక్ట్స్ మీరు ఫ్యూచర్‌లో చేయాలి. అండ్ మూవీస్ కూడా మంచి మంచివి చేయాలి. ఆల్రెడీ మీకు రికగ్నైజేషన్ వచ్చేసింది కాబట్టి డెఫినిట్‌గా మీకు మంచి ఆఫర్స్ వస్తాయని చెప్పేసి మేము మా hit tv తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.
Thank you so much అండి. అండ్ hit tv కి కూడా big big thanks.
Yeah అండి. Thank you. Thank you so much.
Hi, I'm Manasa. నా ఇంటర్వ్యూని తప్పకుండా hit tv లో చూడండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.